నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పనికి పూనుకుంటున్నావు, ఎక్కడికి ప్రయాణమే వెళ్తున్నావు, మరి ఏ స్థితిలో ఉన్నావో అన్నీ కూడా ప్రభుకు తెలుసండి. ప్రతి విషయంలో నిన్ను ధైర్యపరుస్తూ, నేనున్నానని చెప్తూ, నిన్ను ఓదారుస్తూ, ఏ దానికి భయపడుకో అని చెప్తూ ఈ వాక్యం ద్వారా నిన్ను ఆదరిస్తున్నాడు. ఈ వాక్యం ద్వారా నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. భయపడకు, ప్రతి విషయంలో ప్రభు మనందరికీ తోడే ఉన్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, దీనులను ఉన్నత స్థలంలో ఉంచుతాడండి, దుఃఖపడే వారిని ఆయన లేవనెత్తాడు. చూడండి, ఉదయకాలం నువ్వు ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ప్రభు నిన్ను చూస్తున్నాడు. నిన్ను తప్పకుండా నిన్ను లేవనెత్తాడు. తప్పకుండా నీ కన్నీటిని తుడిచే దేవుడు, తప్పకుండా నీకు క్షేమస్థితిని అనుగ్రహించే దేవుడు అండి. దీనులనట ఉన్నత స్థలములో. చూడండి, మనం ఎంత తగ్గించబడి ఉంటామో, ఎంత అణిగి ఉంటామో, ఎంత సంఘానికి దైవజనునికి లోబడి ఉంటామో, దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించుదనని నిన్ను పైకి ఎక్కిస్తూనే ఉంటాడు. నిన్ను ఆపడం ఎవ్వరి వల్ల కాదు. నీ ఆశీర్వాదాన్ని పట్టుకోవడం ఎవరి తరం కాదండి. ఆయన ఆశీర్వదిస్తే అడ్డుపడగల వారెవరు? ఆయన నిన్ను లేవనెత్తినప్పుడు నిన్ను త్రోయగల వాడెవడు? అన్ని విషయాల్లో నువ్వు దీవించబడాలంటే, అన్ని విషయాల్లో ఉన్నత స్థానంలో నువ్వు ఎక్కించబడాలంటే మనం చాలా దీన మనసు కలిగి ఉండాలి, చాలా తగ్గింపుతో ఉండాలి, చాలా వినయంతో ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు, నిన్ను పైకెత్తడం ప్రారంభిస్తాడు. చూడండి, దావీదు కడుసారివాడు, అంటే చిన్నవాడు. ఆయన సమూయేలు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అభిషేకించడానికి అందరూ వస్తారు అభిషేకం, నాకేమో నాకేమో నన్ను దీవిస్తాడేమో అని. కానీ సమూయేలు అంటాడు, మీరెవ్వరు కాదు, ఇంకెవరన్నా ఉన్నారన్నప్పుడు చిన్నవాడు ఉన్నాడే వాడిని పిలిపించు. చిన్నవాని కోసం ప్రవక్త అయిన సమూయేలు ఎదురు చూస్తున్నాడు. వచ్చాడు, అతన్ని అభిషేకించు, నేను కోరుకున్నవాడు ఇతడు, అతన్ని కోరుకున్నాడని దేవుడు. ఎందుకు అంటే అన్ని విషయాల్లో అతను తగ్గించబడి వినయముతో తన తండ్రి ఏది అప్పగించాడో అది దీన మనసు కలిగి చేస్తున్నాడు. దేవుణ్ణి ఎక్కడ అరణ్యంలో కూర్చొని ఆరాధిస్తున్నాడు. తను తాను తగ్గించుకోవడం బట్టి, దీన మనసు ఉన్నాడు కాబట్టి దీనులను ఉన్నత స్థలంలో ఉంచే దేవుడు. అతన్ని అభిషేకించాడు, గొప్పగా వాడుకున్నాడు. తర్వాత రాజుగా సింహాసనం ఎక్కించాడు. ఎవ్వరూ ఊహించలేరు, అసలు దావీదు కూడా అనుకోలేదు.
నిన్ను దీన మనసు ఎంత తగ్గించబడి ఉంటావో అంతగా నిన్ను హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. దీనులు ఎక్కడ ఉంటారు? దేవుని సన్నిధిలో ఉంటారు. ఆరాధిస్తారు, స్తుతిస్తారు. నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం నాయన, నన్ను ఇంకా బ్రతికించావు నీకు స్తోత్రం అని దేవుని సన్నిధిలో మోకరించి అన్నీ కూడా ఆయనకు చెప్పుకుంటూ, అన్నీ ఆయనకు వివరిస్తూ, తన బాధంతా వేదన చెప్పుకుంటూ దేవుని సన్నిధిలో గడుపుతారు. దీనులు ఆయనను స్తుతిస్తారు, అన్ని విషయాలు ఆయనకు లోబడి ఉంటారు. దీన మనసు కలిగి ఉండు, ప్రభు నిన్ను కూడా ఉన్నత స్థలంలో ఉంచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఆయన ఈ రోజంతా మీకు తోడై ఉండి నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రము. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు దీన మనసు కలిగి, తగ్గించ మనసు కలిగి ఎవరైతే ఉంటారో వారిని ఉన్నత స్థలంలో ఉంచే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు అటు స్థితిలోకి నడిపించండి, దీవించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి నాయన. ఉదయకాలం నాయన ప్రతి ఒక్కరూ నిన్ను ఆరాధించుటకై నీ సన్నిధికి నడిపించబడా, నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచు, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సంఘాన్ని కట్టించు. ప్రతి సేవకులను నీ అభిషేకంతో వాడుకోమని ప్రార్థన. ప్రతి బిడ్డను ప్రభువా నీ కాపుదల, నీ సమాధానం ఇచ్చి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప మేలులన్నీ మీకు ప్రభు జరిగించును గాక. ఆమేన్.